వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని నగరంలోని మంకమ్మ తోటలో గల
రమాసహిత సత్యనారాయణ స్వామి దేవాలయంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు చేసిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ఆలయ గౌరవ అధ్యక్షులు మల్లికార్జున రాజేందర్ మరియు డివిజన్ వాసులు. ఈ సందర్భంగా మల్లికార్జున రాజేందర్ మాట్లాడుతూ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశారని, ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శించుకొని భక్తులు తీర్థ ప్రసాదాలు స్వీకరించినట్టు తెలిపారు. డివిజన్ వాసులకు వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున రాజేంద్రతో పాటు ప్రమోదరావు, పలువురు డివిజన్ నాయకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రామ్నగర్ రమాసహిత సత్యనారాయణ స్వామి ఆలయంలో ఈ ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇక్కడ ఈ దేవాలయంలో ఉత్సవం జరుపుకున్నాము. ప్రతి ఇది ఈ సత్యనారాయణ స్వామి టెంపుల్లో అందరూ భక్తులు, ఈ దర్శనానికి వచ్చిన భక్తులందరి అందరికీ దేవుని ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఇది ఎప్పుడు కూడా ఈ సత్యనారాయణ స్వామి టెంపుల్లో అన్ని విధాల భక్తులకు సౌ సౌకర్యాలు కల్పించిన మా ఆలయ కమిటీకి, ఈ వాడ పెద్దలకు, ఈ వాడ ప్రజలకు అందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని నేడు నగరంలోని వైష్ణవ ఆలయాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. వేకువజాము నుంచి భక్తులు బారులు తీరి ఆ వైకుంఠనాథుణ్ణి ఉత్తర ద్వారం గుండా వెళ్లి దర్శనం చేసుకున్నారు. నగరంలోని వావిలాల పల్లెలోని రామాలయంలో ఆలయ కమిటీ అధ్యక్షులు మేచినేని అశోక్రావు మరియు ఆలయ కమిటీ బాధ్యుల ఆధ్వర్యంలో ఉత్తర ద్వార ఏర్పాట్లను చేశారు. భక్తులు దర్శనం చేసుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్, డివిజన్ మాజీ కార్పొరేటర్ అశోకరావు మాట్లాడుతూ గత పద్దెనిమిదేళ్లుగా ముక్కోటి ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకుని భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తున్నామని, భక్తులు వేకువజాము నుంచే చేరుకొని స్వామివారిని దర్శనం చేసుకున్నారు. అలాగే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తగిన ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో అర్చకులు చరణాచార్యుల బృందంతో పాటు ఆలయ కమిటీ చైర్మన్ మేచినేని అశోక్రావు, కార్యదర్శి బివి రావు, కోశాధికారి వెంకటేశం, డాక్టర్ సంజీవరావు, డాక్టర్ రమణాచారి, భూపతిరావు, అరుణ, సత్యప్రియ, రామకిషన్ రావు, ఆకారపు భాస్కర్ రెడ్డి, బండారు వేణు, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
ఇరవై ఎనిమిది సంవత్సరాల నుండి శ్రీ రామాలయం లోపల, వావిలాలపల్లి రామాలయం లోపల మరి ఎంతో ఉత్సాహంగా బ్రహ్మాండంగా ఉత్తరద్వార దర్శనం ముక్కోటి ఏకాదశి సందర్భంగా శ్రీ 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 చిన్నజీయర్ స్వామి గారిచే ప్రతిష్ఠించుకున్నటువంటి శ్రీ రామాలయాన్ని వారు ఆధ్యాత్మికంగా వైష్ణవ సాంప్రదాయ ప్రకారంగా ప్రతి సంవత్సరం మరి జనం ఇప్పుడు తెల్లారంగా నాలుగున్నర నుంచి వెళ్ళి మధ్యాహ్నం పన్నెండు ఒకటింటి దాకా కూడా తండోపతండాలుగా జనం వచ్చి మరి ఆ స్వామిగారిని దర్శించుకొని తరించుతున్నారు. అలాగే ముందు ముందు కూడా ఇటువంటి కార్యక్రమాల భక్తులందరూ karimnagar పట్టణం, మన ఈ వీధులలో ఉన్నటువంటి పట్టణ ప్రజలందరూ పాల్గొనాలని చెప్పని ఆ దేవదేవుని కోరుకుంటూ.
నగరంలోని సప్తగిరి కాలనీలో గల కోదండ రామాలయంలో ఆలయ కమిటీ అధ్యక్షులు, karimnagar జిల్లా వికాస తరంగిణి అధ్యక్షులు గౌతమ్రావు కమిటీ బాధ్యుల ఆధ్వర్యంలో ఆలయంలో ఉత్తర ద్వార ఏర్పాట్లను చేశారు. ఆలయ ప్రవేశ ద్వారంలో అశ్వవాహనంలో స్వామివారు ఊరేగుతున్నట్టు ప్రత్యేక అలంకరణ విశేషంగా ఆకట్టుకుంది. అదేవిధంగా వరాహస్వామి మూర్తి రూపంలో భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీదేవి భూదేవి సహిత మలయప్ప స్వామివారిని దర్శించుకుని భక్తులు తీర్థ ప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు కలకుంట్ల రమణాచార్యులు, ఆలయ అధ్యక్షులు గౌతమ్రావులు మాట్లాడుతూ ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకుని ఆలయంలో భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా తగినన్ని ఏర్పాట్లు చేశామని, ప్రతి ఏడు ఒక్కో రకమైన విశేష అలంకరణతో భక్తులకు స్వామివారి దర్శనాన్ని కల్పిస్తున్నట్టు, దాంట్లో భాగంగానే నేడు వరాహస్వామి రూపంలో స్వామివారిని దర్శించుకునేందుకు ఏర్పాట్లు చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ చైర్మన్ గౌతమ్ రావు, స్థానిక డివిజన్ మాజీ కార్పొరేటర్లు దిండిగాల మహేష్, బుచ్చిరెడ్డి, ఆలయ అర్చకులు, ఆలయ కమిటీ బాధ్యులు తదితరులు పాల్గొన్నారు.
సప్తగిరి కాలనీ కోదండరామాలయంలో విశేషంగా ధనుర్మాస వ్రతగోష్ఠి మహిళల చేత చాలా గొప్పనైనటువంటిగా ఈ వ్రతాన్ని కొనసాగింపుకుంటూ ఈ ధనుర్మాస వ్రతంలో ముక్కోటి ఏకాదశి ముక్కోటి దేవతలందరూ ఒకటి దగ్గరికి చేరి మనందరికీ దర్శనం కలిగిస్తారు. కాబట్టి అలాంటి సందర్భంలో మన కోదండరామాలయంలో విశేషమైనటువంటి రామచంద్రునికి మూల విరాటికి వైకుంఠనాథునిగా, అలానే ముందటున్న పెరుమాన్లు గోదారంగనాథులుగా ఎడ్ల వాహనం మీద స్వామి ఊరేగించినట్టు, అలానే మధ్యలో లక్ష్మీనారాయణులు సమేత వెంకటేశ్వర స్వామి యొక్క అలంకరణ, అలానే విశేషమైనటువంటి భూవరాహ స్వామిని కూడా ఈ సంవత్సరం మనం విశేషంగా అలంకరించుకోవడం జరిగింది. అందరికీ భూ అను
కలకుంట్ల రామాచార్యులు గారు ఎంతో కష్టపడి ఈ అలంకరణ చేయడం జరిగింది. ప్రతి సంవత్సరము దినదిన ప్రవర్ధమానంగా ఒక్కొక్క రకమైన అలంకారం చేస్తూ భక్తులందరికీ కూడా ఎంతో ఆనందదాయకంగా దర్శనాన్ని ఇప్పించడం జరుగుతున్నది. అలాగే అన్ని కార్యక్రమాలు కూడా విశేషంగా జరుపుకోవడం జరుగుతుంది. పదకొండవ తేదీ కూడారై మహోత్సవము, పన్నెండవ తేదీ ఎదుర్కోలు, అలాగే పదమూడు నాడు గోదా రంగనాథుల కళ్యాణంతో ఈ ధనుర్మాస కార్యక్రమాలు ముగుస్తున్నాయి. భక్తులంతా కూడా ఆ పై రెండు కార్యక్రమాలలో పాల్గొనవలసిందిగా మనవి చేస్తున్నాము. మాకు బుచ్చిరెడ్డి గారు, శ్రీహరి రెడ్డి గారు, మా రాజిరెడ్డి గారు అందరూ కూడా కమిటీ సభ్యులు సహకరిస్తున్నారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ.